కాళేశ్వరం దోషుల్ని కఠినంగా శిక్షించాలని శాసనమండలి సభ్యులు T. Jeevan Reddy అన్నారు. జగిత్యాలలో ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్తో కలిసి మీడియాతో మాట్లాడారు. సాంకేతిక పరిజ్ఞానం లేకుండా ఇంజనీర్లను పక్కనబెట్టి రాజకీయ నాయకులు ప్రాజెక్టుల డిజైన్లు రూపొందించడంతోనే కాళేశ్వరం మునిగిపోయే పరిస్థితి వచ్చిందన్నారు. నిర్మాణ లోపాలకు కేసీఆర్ పూర్తి బాధ్యత వహించాలన్నారు. లక్షల కోట్లతో నిర్మించిన ప్రాజెక్టులు నిర్మాణ లోపాలు, అవినీతి మూలంగా నిరుపయోగంగా మారుతున్నాయన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో సీఎం రేవంత్ రెడ్డి దృష్టి సారించాలని, విచారణ జరిపి దోషుల్ని వదిలిపెట్టకూడదన్నారు. ధాన్యం కొనుగోలులో గత దశాబ్ద కాలంగా మిల్లర్లు రైతులను దోచుకుంటూ ఉన్నా నాటి ప్రభుత్వం నోరు మెదపలేదన్నారు. వేల కోట్ల ధాన్యాన్ని ఎలాంటి గ్యారంటీ లేకుండా మిల్లర్లకు అప్పగించడంతో ధాన్యం, బియ్యం అమ్ముకున్నా ఎవ్వరూ పట్టించుకోలేదన్నారు. ప్రభుత్వానికి బియ్యం ఇవ్వని మిల్లర్లపైన క్రిమినల్ చర్యలు తీసుకోవాలన్నారు. దశాబ్ద కాలంలో బీఆర్ఎస్ అన్ని రంగాలను విస్మరించిందని, రాష్ట్ర హక్కుల్ని సాధించుకోకపోగా బీజేపీ ప్రభుత్వానికి అన్ని విధాలా అండగా నిలిచిందని జీవన్ రెడ్డి ఆరోపించారు.
1,20,000 crore, 1 లక్ష ఎకరాలు కూడా సాకు రాలేదు. ఇప్పుడు పిఎస్ కుంగిపోయినాయి. ఏంటంటే ఆ ఇసుక తరలిపోయిందంట. వాగులు ఇసుక తరలిపోతుందా? నదులు ఇసుక తరలిపోదానే? వాగులు ఇసుక తరలిపోతుంది. నువ్వు ఏ వాగులు ఇసుక ఎందుకు పెడుతుంది? ఇసుక తరలిపోయి పెడుతుంది. నదులు ఇసుక తరలిపోకుండా ఏమైతుంది? Plans and designs can be ఇక ఆ తరలిపోయేటువంటి నదిలో మనం డిజైన్ చేయవచ్చు. సముద్రంలో కడుతున్నారు వంతెనలు, సముద్రంలో వంతెనలు కడుతున్నారు అంటున్నాను నేను. ఇప్పుడు ఇంజనీర్ డిజైన్ తీస్తే దాన్ని రూపొందిస్తే చక్కగా ఉంటది. లీడర్ రూపొందిస్తే ఎట్లుంటది? మేము మా ఆలోచన మేము ఇంజనీర్ల ముందు పెడతాం. ఇంజనీర్లు ఏదైతే డిజైన్ రూపొందించాలి. మేమే డిజైన్ రూపొందిస్తే ఇంకొక ఇట్లుంటది. CM is very firm on it. ముఖ్యమంత్రి గారు చాలా ఫర్మ్గా ఉన్నారు. మన శాసన మండలి ఏదైతుందో నీకు కచ్చే చెప్పేసి వాడు ఎంత పెద్దోడైనా మనం వదిలిపెట్టే ముచ్చట్లేదు. ఆందోళన గట్టితో పెట్టుబడి చట్టపరంగా చర్యలు తీసుకుంటామని చెప్పని చెప్పిండ్రు.